రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్తో డబుల్ గ్రోత్ జరుగుతోందని సీఎం చంద్రబాబు అన్నారు. ప్రజల ఆశీర్వాదమే తనకు బలమన్న సీఎం ఆఖరి శ్వాస వరకు పేదల కోసమే పనిచేస్తానన్నారు. ప్రజలంతా సహకరిస్తే లంచాల్లేని సుపరిపాలన అందిస్తామన్నారు. రాజకీయ నేతల ముసుగులో రౌడీయిజం చేస్తే తగిన గుణపాఠం తప్పదని హెచ్చరించారు.
సంక్షేమానికి టీడీపీ కేరాఫ్ అని, పెన్షన్ల డబ్బును 10 రెట్లు పెంచిన ఘనత తమ పార్టీదేనని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. విజయనగరం జిల్లా దత్తిలో ఎన్టీఆర్ పింఛన్ల భరోసా కార్యక్రమంలో పాల్గొన్న సీఎం అర్హులకు పింఛన్లు అందజేశారు. వారితో ముఖాముఖి నిర్వహించారు. కష్టాలు తెలుసుకున్నారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా పేదలకు ఆర్థిక భరోసా కల్పిస్తున్నట్లు సీఎం చెప్పారు. 16 నెలల్లో పేదలకు 48,000 కోట్లకు పైగా పంచామన్నారు. సంక్షేమంతో పాటు అభివృద్ధి చేస్తూనే లంచాలు లేని సుపరిపాలన అందిస్తామన్నారు.
ఒకప్పుడు పండగ చేసుకోవాలంటే చాలా ఇబ్బందులు. ఈ రోజు ఎవ్వరికీ ఇబ్బంది లేదు. ప్రతి నెల మొదటి తారీఖు వస్తుందంటే అది ఒక పింఛన్ల పండగ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ప్రపంచంలోని ఎక్కడా ఇవ్వని విధంగా ఆర్థిక భరోసా కల్పించే ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. అది ప్రభుత్వానికి పేదల పట్లుండే అభిమానం. 63,50,765 మందికి పింఛన్లు ఇస్తున్నాం. 2,745 కోట్లు పింఛను కింద ఇస్తున్నాం నెలవారీగా. 16 నెలలైంది నేను వచ్చి ముఖ్యమంత్రిగా. 48,019 కోట్ల రూపాయలు ఈ పేదవాళ్ళకి ఇచ్చిన ఏకైక ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను నా జీవితాంతం పేదవాళ్ల పక్షాన్నే ఉంటా. చివరి రక్తపు బొట్టున్నంత వరకు మీ అందరికీ కష్టాలు లేని సుపరిపాలన, ఒక్క రూపాయి లంచం లేకుండా సుపరిపాలన ఇచ్చే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా.
వెనకబడిన ప్రాంతాల అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని సీఎం పునరుద్ఘాటించారు. విశాఖకు భారీగా IT పరిశ్రమలు వస్తున్నాయన్నారు. భోగాపురం ఎయిర్పోర్టు వచ్చే ఏడాది జనవరి 26 నాటికి ప్రారంభమవుతుందని, ఇది ఉత్తరాంధ్రకు గేమ్ చేంజర్గా మారుతుందన్నారు.
విశాఖపట్నం మీకు దగ్గరే ఉంటుంది. ఇప్పుడే టీసీఎస్ వచ్చింది, కాగ్నిజెంట్ వస్తా ఉంది, గూగుల్ క్యాంపస్ వస్తా ఉంది. గూగుల్ క్యాంపస్ వస్తే భారతదేశానికి ఒకప్పుడు హైదరాబాద్ IT capital అయితే విశాఖపట్నం ఏఐ క్యాపిటల్ గా, డేటా సెంటర్ క్యాపిటల్ గా తయారవుతుంది. నేను భోగాపురంలో ఎయిర్పోర్ట్ పెట్టిన ముఖ్యమైన ఉద్దేశం విజయనగరం, శ్రీకాకుళం అభివృద్ధి కావాలనే ఉద్దేశంతో ఈ డైరెక్షన్ లో పెట్టాను. ఆ ఎయిర్పోర్ట్ కూడా నాశనం చేశారు. నేను వస్తానే మళ్లీ ట్రాక్ లో పెట్టాను. 26 ఆగస్టుకి భోగాపురం ఎయిర్పోర్ట్ ఇనాగరేషన్ అవుతుంది.
గత ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలతో ప్రజలపై భారం మోపిందని సీఎం ఆరోపించారు. తాము ఆ భారాన్ని తగ్గిస్తున్నట్లు తెలిపారు.
ఒకప్పుడు విద్యుత్ ధరలు విపరీతంగా పెంచారు, 9 సార్లు పెంచారు. 32,000 కోట్ల రూపాయలు మీ మీద భారం వేశారు. ఈ రోజు వాళ్ళు పెంచిన ధర కూడా ట్రూ ఆఫ్ ఛార్జెస్ ని తగ్గించిన ఘనత ఈ ప్రభుత్వానిదే అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నవంబర్ 13 నుంచి మీకేసినటువంటి ట్రూ ఆఫ్ ఛార్జెస్ అన్ని 13 పైసలు యూనిట్కి తగ్గుతాయి. కరెంటు ఛార్జీలు పెంచమన్నాం, పెంచం.
ప్రజలు సంతోషంగా ఉండే వీలు లేకుండా జగన్ పాలన చేశారని చంద్రబాబు ఆరోపించారు. జగన్ ఓటమితో ఏపీకి స్వాతంత్ర్యం వచ్చిందన్నారు.
ఇంత మునుపైతే ఒక ప్రభుత్వం ఉండేది, చెట్లన్నీ నరికేసేవాళ్ళు, పరదాలు కట్టేవాళ్ళు, ఎవరైనా వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతారని పక్కనంతా కూడా గోతులు తవ్వేవాళ్ళు, పోనీయకుండా మిమ్మల్ని వేధించేవాళ్ళు, అవునా కాదు? కేసులు పెట్టేవాళ్ళు. 2024లో మళ్లీ రాష్ట్రానికి స్వాతంత్రం వచ్చిందంటే, మీరందరూ స్వేచ్ఛగా ఉన్నారంటే అది ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చినటువంటి స్వాతంత్రం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నాకు గాని కక్ష ఉంటే విశ్వవిద్యాలయాన్ని మళ్ళా మార్చాలి, మార్చను. నేను తుగ్లక్ కాదు, ఆ తుగ్లక్ రోజులు అయిపోయినాయి.
స్వేచ్ఛ, రక్షణ ప్రభుత్వ నినాదమని, శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే చూస్తూ ఊరుకోనని సీఎం హెచ్చరించారు. రాజకీయ నేతల ముసుగులో రౌడీయిజం చేస్తే తగిన గుణపాఠం తప్పదని హెచ్చరించారు.
కొన్ని పార్టీలు ఉంటాయి, తప్పుడు వార్తలేస్తారు, సోషల్ మీడియాలో చెప్పి ప్రజల్ని రెచ్చగొట్టాలనుకుంటున్నారు. నేను అందుకే చెప్పా, ఈ సిబిఎన్ 14 సంవత్సరం సిబిఎన్ కాదు, 1995 సిబిఎన్ అని చెప్తున్నా. ఎవరైనా కానీ law and order problem create చేయాలంటే అదే చివరి రోజు. మా ఆడబిడ్డల జోలుకొస్తే కబద్దార్, జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ గంజాయి మత్తుంటే గంజాయి మత్తు వదిలిస్తా, రాజకీయ ముసుగుంటే ముసుగు తొలగిస్తా, రౌడీల్ని రౌడీలుగానే చూస్తానని చెప్పి మరొక్కసారి హెచ్చరిస్తున్నా.
P4 కార్యక్రమంలో భాగంగా బంగారు కుటుంబాలను దత్తత తీసుకునేందుకు ముందుకొచ్చిన మార్గదర్శులను చంద్రబాబు అభినందించారు.